ముందుగా అందరికీ నమస్కారం మిత్రులారా. దయచేసి ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి. మా ఊరి బాయ్ స్టైల్లో ముగ్గులు అనేది వేశారు, అది కూడా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఈ రోజు అనేది మీ ముందుగానే ఒక మంచి వీడియో అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఈ ముగ్గుల పోటీలో విజేతని ఎంచుకోవడమే కాదు, ఊరిలో ప్రజలనంతా ఒకటిగా కలిపాయి. అదే కాకుండా మన వినాయక పండుగ కూడా ఎన్నో రంగులు నింపాయి అన్నమాట. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా మా ఊర్లో అనేది vinayakachaviti అనేది చేశారు. కానీ ఈసారి అనేది చాలా ఘనంగా అనేది చేశారు అన్నమాట vinayakachaviti అనేది. అది ఎందుకంటే ఈసారి ముగ్గుల పోటీ కూడా పెట్టినారు. ఇప్పటి వరకు ఎప్పుడూ పెట్టలేదు ఇక్కడైతే ముగ్గుల పోటీ అనేది, ఈసారి అనేది పెట్టినారు. చూడండి ప్రజలు అనేది ఎంత బాగా వాళ్ళ నైపుణ్యాన్ని అనేది చూపిస్తున్నారు. చాలా ఊర్లో ముగ్గుల పోటీ జరిగితే సాధారణంగా అమ్మాయిలు మాత్రమే వేస్తారు. కానీ ఈసారి అయితే మా ఊర్లో చూసుకున్నట్లయితే అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా పోటీకి అనేది దిగారు. చూడండి అబ్బాయిలు ఎంత బాగా ఎంత చక్కగా ముగ్గు అనేది వేస్తున్నారో, చాలా ఫన్నీగా కూడా ఉంది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ఈ ముగ్గు అనేది చాలా ఫన్నీగా ఉంటుంది. ఇప్పుడు ముగ్గు అనేది వేస్తున్నారు, దీనికి ఇంకా చాలా రంగులు అనేది వేస్తారు. తర్వాత చూడండి ఎలా ఉంటుందో ఈ మామూలుగా ఈ ముగ్గు అనేది బాయ్స్ వేసింది. చివరికి ఎలాంటి పని ఇస్తారో చూడండి, మీకే నవ్వు వస్తుంది. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ అయితే ఇక్కడ ఎవరు గెలుస్తారనే ఇది కాకుండా ఎవరు చాలా ఫన్నీగా వేస్తారు అనేది చూసి నవ్వుకుంటున్నారు, ఒకరు ముగ్గు ఒకరు చూసి అనేది. ఈ ముగ్గును అనేది చూసి బాయ్స్ వేస్తున్న ముగ్గును చూసి ఊర్లో అయితే ప్రజలు అనేది చాలా నవ్వుకున్నారు. చూడండి ఎలా నవ్వుతున్నారో. ఇక్కడ ఈ ముగ్గుల పోటీలకి చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరూ వచ్చి పాల్గొన్నారనమాట. ఎవరైనా వేయచ్చు ముగ్గులు అనేది, కలర్స్ కూడా వాళ్ళు వేస్తారు. చూడండి చిన్న పాప ఎలా వేస్తుంది ముగ్గు అనేది. ఇక్కడ చూడండి ఎలా ఉన్నారో, ఒక్కొక్క ముగ్గు దగ్గర గుంపులు గుంపులుగా అనేది వేస్తున్నారు. ఇక్కడ చూడండి బాయ్స్ అనేది వేస్తున్నారు ఇక్కడ ముగ్గు అనేది చూడండి.
నా మీరు అడ్డం వస్తారు ఈడ.
పెట్టు
జరగండి, వీడియో తీసాను.
చేయరబ్బా, తీ తీ తీ.
మమ్మాయి సైడ్ రా, సైడ్ రా.
యా అట్లే
<laughs>
నా మాట కిరీట్ మొగ వేయండి ఉన్ని.
నేను తీసుకొస్తాను.
ఇది వేరే కలరా? అది వేరే కలరా? రెండు ఒకటే కదా? ఇదే ఇది రెండు ఒకటే కదా? ముగ్గుపిండి ఆడరా
ఆడుంచుడే.
ఎవరికైనా అయిపోయింటే వచ్చి రిపోర్ట్ చేయొచ్చు.
నో నో, ఆడుంచుడే కవర్, పెద్ద కవరే అది తెచ్చినాను చూడు.
యాడుంది?
అది కాదనా, అది కవర్ యాభై రూపాయలు తెచ్చినాను.
ఇది వేరే కలరా? ఇది అదే రెండు ఒకటేనా? వేరే? ఇది వేస్తాను చూడు. ఇది చూడు, ఇది వేరే కలరా? అది వేరే కలరా?
చూడు ఇప్పుడు కరెక్ట్ గా ఉంది మమ్మీ. మమ్మీ ఆడు కొంచెం లేసుడే.
ఏ ఫస్ట్
ఎవరికైనా అయిపోయింటే ఒకసారి చెప్పండి చూద్దాము. ధనంజయ్, మిస్టర్ ధనంజయ్, మిల్క్ ధనంజయ్ అన్న ఒకసారి టెస్ట్ చేయి అందరూ.
ఆడు కాదు కిరీటం. అంత
అబ్బాయిలో మీ ముక్కుకి దిష్టి అవుతుంది ఏమన్నా చూడండి రా.
జరగరా
మీ ముక్కుకి దిష్టి అవుతుంది కొంచెం చూడండి. అబ్బాయిలో మీ ముక్కుకి దిష్టి అయ్యేట్లుంది చూడరా, కొంచెం చూడండి.
జరగరా రే.
ఏ యాది అనిలా దీనికి సరిపోయింది చూడు.
కాళ్ళడ్డం
దీనికి ఏం చెప్పు.
అది కాదు,
ఏ యాద అయ్యప్ప,
ఒకే కలర్. ఏ దానికి ముప్పిండి ఆ బ్లాక్ వేయద్దండ, ఆ బ్లాక్ వేయద్దు.
రమ్నా వీళ్ళు వచ్చేస్తాను నేను తిరుగు.
ఉంది ఉంది రెడ్ ఉంది. కుంకుమ వేసుకోవాలి వాళ్ళు.
సడన్ మళ్ళీ పనిచేస్తుందా?
సో ఇందుడా ఇంకా ఉన్నాయి, ఇంకా ఇస్తారు కా, ఇంకా కావాలి ఒకటి ఒకటి రెడ్ వాళ్ళు కుంకుమ వేసుకోండి, కుంకుమ వేసుకోవచ్చు.
సైడ్ రాండి కొంచెం, కొందరు సైడ్ రామన్నా అందరూ.
హలో, కుదిరితే కుదిరితే మీ పేరు పేర్లు కూడా రాయండి బా. ముగ్గు దగ్గర కుదిరితే మీ పేరు రాయండి, దాని ఓనర్ ముగ్గు ఓనర్ పేరు రాయండి.
ముగ్గుపిండి వద్దా?
కుదిరితే ముగ్గు ఓనర్ పేరు రాయండి.
నీకే చెప్తాను నా, కొందరు ఇడికి రావద్దని చూసుకోరా.
దీనికేయ్యా అదే సన్ రైజ్ సన్ రైజ్
ఆడ అడ్డం వస్తాం, ఆడ వెనక వినాయకుడు. జై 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 గోవింద గుడి
పెద్దగా దిప్పు వేసినప్పుడే నీట్గా ఎట్లా తోసుకునేది ఏళ్ళు కొడుకురా.
వాడి గుడి చీపు.
ఆ ఊర్రా రే వేసినప్పుడు నేను గేరదు. వదిలే దాన్ని వదిలే.
హలో, మగబిడ్డ పోసింది ముగ్గు పేరు కుదిరితే ముగ్గు, లేకపోతే బొగ్గు. మగబిడ్డ పేరు కుదిరితే ముగ్గు, లేకపోతే బొగ్గు. బాగుంది పేరు, బాగుంది బాగుంది.
కృష్ణ
క్రియేటివ్ పేరు. కుదిరితే ముగ్గు, లేకపోతే బొగ్గు, లేకపోతే పోరా డుగ్గు.
గంగాధర్ అనేది, గంగాధర్ అనేది ఆడు ఉన్నాడు చూడు.
చెప్పు.
నీకు చెప్తే మీరు ఏళ్ళే నువ్వు ముగ్గు కలేస్తారా? సరే ఇప్పుడు ఎత్తురా పో ముగ్గు.
లేదు,
లేదమ్మా, ఆడుండే చూడు అట్లాగే. పో ఎత్తుకో, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఎత్తుకొని ఇంటికి పో.
అదే
ఆడుండే చూడు.
అయితే తీసిస్తురా
ఏ తీరా వస్తావు
తీసురా.
ఆడుకో.
హలో, అనిల్ సూపర్గా వస్తుంది ఇప్పుడు అనుకో.
అదే అదే అరవే ఏ అది ఇవి ఇదే ఈడు బెటర్.
సైడ్
వాడు కాస్ట్
చెప్తాను.
మమ్మీ పిలుస్తాందని చెప్పు విక్కీ.
సైడ్ రాగా.
మొత్తం ఇదంతా కవర్ అయినట్లు తీసుకోరా.
ఓహో
ఇంకేం అట్లే కదా ఫోటో తీయాలంటే. అక్క అక్క అడ్డమొచ్చిడిస్వే.
మన దగ్గర గొప్ప ముగ్గుల పోటీ జరుగుతుంది. ప్రతి ఒక్కరు గుడి దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరు గుడి దగ్గరికి రావాలి. సేవ సేపు డబ్బులు సిస్టమ్ ఉంటుంది. ఈ పొద్దు వన్ అవర్ సేపు చేయకపోతే ఏం పర్వాలేదు. మన గుడిలో గొప్ప ముగ్గులు వరకు జరిగినది ఇంత అద్భుతం, ఎంత ఆదరణ, ఎంత ఆదరణ. ఈ ముగ్గులు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు జనానికి. నా ముగ్గుల్లో ఆడబిడ్డలు మాత్రమే కాదు, ప్రవీణ్ గారు కూడా టాలెంట్ చేయడం ఇప్పుడే తెలిసింది. ముగ్గులు వేసే శశి టీం, శశి అంటే దాని అనిల్ టీం కూడా బలం ఉంది. టీం టీం అనిల్ సూపర్ వస్తుంది. అదేవిధంగా శశిధర భార్య అంబిక, రాజేంద్ర గారి భార్య వరమ్మ బాగుంది. ముగ్గు భలే వస్తుంది. కింద పీట కూడా బాగుంది. కాకపోతే జెండా పండుగ అయిపోతుంది పీట, కొంచెం చూసుకోవాలా మీరు. వరమ్మ మీ వినాయకుడి కింద వేసిన పీట కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలా, జెండా పండుగ అయిపోతుంది.
రే సైడ్ రా కిరణంగా.
అనిల్, ఆ ముగ్గు మాత్రం ఎత్తరా నల్లగా ఉందా?
అది
తల
వెనకాల కదా ముందరకు ఉండేది ఏమో.
సుందరంతా కొంచెం దూరంగా రండి, ముగ్గులు తొక్కేస్తారు. మా మీ సిద్ధాంతా దూరంగా పెట్టాలా, ముగ్గులు తొక్కేస్తారు. ఏ సిద్ధాంతం దూరంగా రండ్రా, ఏ దూరంగా రా, నీకే చెప్తాను, ముగ్గులు తొక్కేస్తారు, దూరంగా రా.
ఏ ముగ్గి బిడేది వేరు చేస్తారా వీళ్ళ?
లేదు ముగించింది. ఆరాంగా చేయండి. ఇప్పుడు ఆవు వచ్చేలా ఈ రోజు ఆవు కానీ గొర్రె కానీ కుక్కు కూడా రాకూడదు.
ఏ ఇంకా వీటికి చేయండి రా కలర్లా చేతులకి.
కండిషన్ ఏం లేదు, తెలుసు కదా.
సంతోష, నీ ముందర చూడే, ఆడు నీ ముందర ఇంకా దిగు ఆ పక్క. గంగాధర్ గడేస్తారు చూడండి.
నా గంగాధరన్నా ఇందా.
చివరికి చెప్పాలంటే మా ఊరి vinayakachaviti ముగ్గుల పోటీలు అయితే భక్తి, స్నేహం ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోయాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అనేది మన వీడియో అనేది తప్పకుండా లైక్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉంటే నేను ఏ వీడియో చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అనేది మీకు రావటం అనేది జరుగుతుంది. ఇంకా మీ ముందుకనే చాలా వీడియోలతోనే తీసుకురావడం అనేది జరుగుతుంది. కావున అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకొక మంచి వీడియోతో అనేది మీ ముందుకు అనేది వస్తాను. చూడండి లాస్ట్ వరకు ఎలా ఉంది, పన్నీగా వేశారు కదా ముగ్గు అనేది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి తప్పకుండా. అలాగే ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ పోటీల్లో ఏం పన్నీగా అనిపించ అనిపించిందో కూడా మీరు కామెంట్ ద్వారా అనేది తెలియజేయండి. అందరికీ బాయ్ అండి. ఇంకొక మరొక వీడియోతో అనేది కలుద్దాము.